మా ఊళ్ళో విలేజ్ సంగతులు ఏంటంటే నీళ్ళకైతే చాలా ఇబ్బంది వచ్చింది. కానీ నీళ్ళు ఇచ్చినా అక్కడి నుంచి పైకి వెళ్ళి వచ్చినా ఊర్లో ఇడుస్తలేరు. మా ఊర్లో అయితే అన్నిటికంటే ముందు నీళ్ళ ప్రాబ్లం ఎక్కువ ఉంది. అందరు దొంగ తినే దొంగతనంగా తినే పనులే ఉన్నాయి కానీ చేసే పనులు మాత్రం లేవు. నీళ్ళు వచ్చే మరి పనులు గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన పైసలు ఏడ పెడుతురు, పనులు ఏడ చేపిస్తురు? మరి నీళ్ళు ఏదో నీళ్ళు రంది మళ్ళా నీళ్ళు టెస్ట్ కూడా కట్టుకుంటారు, ఇంటి టెస్ట్ కట్టుకుంటారు, నీళ్ళ టెస్ట్ కట్టుకుంటారు. వచ్చే పైసలు అవే నుంచి పెడుతురు. మరి ఈ పని చేసేటోళ్ళకు మరి ఆ పని ఎందుకు చేయించుకుంటారు? నీళ్ళు రంది నీళ్ళ కోసమే ఇదంతా గ్యాంగ్ మొత్తము. ఒక వీడియో ఉంది, ఫుల్ వీడియో వరకు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి డే బై డే ఇవ్వకపోయినా మూడో రోజు మాత్రం కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే పిల్లలు నీళ్ళు మాత్రం సరిపోతలేవు ఇచ్చే నీళ్ళకు.
సరే, ఈ రోజు ఇస్తాను అమ్మాయి. ఇల్లేలే. అమ్మా, ఈ రోజు వాళ్ళు నీళ్లు రాకపోతే రేపు ఎమ్మెల్యే నీటికి పిలుస్తున్నాం.
అంతకుముందు ఎంత మంచిగా వస్తున్నాయి నీళ్ళు.
ఈయన ఈయన చేయలేకపోతే పెట్టండి సార్. ఆ, ఎ- ఖాళీ ఉంటే అయితే సార్. వీళ్ళు ఎవరితోటి వీళ్ళు మూడు నాలుగు నెలలు ఇదే చెప్తున్నారు, ఆడ నీళ్ళు వస్తలేవు, ఈడ పోతలేవు, ఈడ వస్తలేవు అని.
ఇప్పుడు వారము ఆదివారం.
ఇప్పుడు మీకు కుర్మే కరెక్ట్ ఇస్తలేని మాకు తెలుసు. నాకు ఆల్రెడీ ఇస్తూనే ఉన్నారు సార్, మంచిగా వస్తాయి సార్ అది అని చెప్తే ఇప్పుడు అన్నారు, మీకు నీళ్ళు ఫస్ట్ అసలు ఇక్కడ నేను ఈయన మారుస్తా.
ఇప్పుడు ఏడు నీళ్ళు అంటే వస్తలేవు,
చెప్తున్నాడు ఏదో అదే అంతటా రావాలి.
ఈయన మార్చి ఈయన ప్లేస్లో వేరే వాళ్ళని పెడతా, ఆయనకు వేరే పని చెప్తా. డైరెక్ట్ మాట్లాడండి కదా, ఓకేనా?
బుర్ర పడ్డదంటే దాన్ని చేయనీకి శాతం అయితే లేదు.
కుర్మే ప్లేస్లో వేరే వాళ్ళని పెడతా.
ఎవరినైనా పెట్టండి సార్, ఆయన ఉన్నా సరే వేరే వాళ్ళు ఉన్నా సరే మాకు నీళ్ళు మాత్రం కంపల్సరీ కావాలి.
ఇంకోటి లేవండి సార్, ఇంకోటి ఆడ వాగులో ఏదో బుర్ర పడ్డది అంటున్నారు పైపు, దాన్ని చేపించే పని చేయండి. ఆ ఫిల్టర్ వాటర్ వస్తలేదు, వాళ్ళు ఎక్కడో సర్ది తాగి అందరికి సర్దులు అయినాయి, వాళ్ళు పని చేసుకోకుండా అవుతుంది పరిస్థితి.
పిల్లలకి ఇసుక లేకపోతే కొనుక్కొచ్చుకొని సార్.
వాళ్ళందరూ తెలుసుకుంటున్నారు.
నీళ్ళు వస్తాయి, మీ నల్లాలకు ఆశపడాలి జనాలు మొత్తం.
వీళ్ళు ఒక్క సార్ వీళ్ళు ఒక్క లేదా వీళ్ళు ఒక్క నాడైనా కూడా వీడికి వచ్చిన వాళ్ళు గారు.
తలా రెండు పెట్టుకుంటాం.
ఆడ ఆడ నీళ్ళు వస్తాయి ఇక్కడ హనుమాన్ టెంపుల్ కాడ ఆ ట్యాంకుల.
ఏడు ఏడు నీళ్ళు వస్తాయి. ఆ?
సార్ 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 ఆ ఫిల్టర్ నీళ్ళ మోటార్ వేస్తే హనుమాన్ టెంపుల్కి వస్తాయి, ఆ ట్యాంక్ వస్తాయి. ఆ ట్యాంక్ వస్తే అక్కడ వాళ్ళకి అక్కడికి వస్తాయి, అవి అది చేస్తారు. వీళ్ళకి ఏమైందంటే నీళ్ళు నడుస్తలేవు.
ఇంకోటి ఇంకోటి లే మళ్ళీ వాడ మళ్ళీ వాడ ఇంకోటి సార్,
అది ఏమైందంటే
ఫోన్ చేస్తే కూడా లేప మాట్లాడని.
లేలే ఆ ఫిల్టర్ వాటర్ చేస్తున్న కూడా క్యాన్ తీసేయండి, వేరే వాడిని పెట్టండి. వద్దు, చేతగాని వద్దు, అటువంటి వాడిని తీసేయండి, వేరే వాడిని పెట్టేసేయండి.
ఈ పైప్ లైన్ చేపించారా?
మీ- ఆ తీసేయండి.
తీసేస్తాను, తీసేస్తాను. నీకు మీరు చెప్పింది మీరు ఫస్ట్ డిమాండ్ చెప్పినప్పుడు వాటర్ మెయిన్ మారుస్తా, వాటర్ మెయిన్ మారుస్తా,
ఆ.
లేడు, ఎవ్వరు లేడు, నీ ఒక్కడే ఉండవు.
వాటర్ మెయిన్ వాటర్ మెయిన్ మారుస్తా.
నువ్వు చేపిస్తావా? నీవు కూడా ఒక దాటు పాటాకు దాటు పాటాకు దాటు.
ఆ, ఇంత ముందుకైనా ఇంత ముందుకైనా కూడా మాకు పొట్టలు మస్తు ఎండిపోయింది.
అయిపోయింది ఇక, మాట్లాడింది కదా, మాట్లాడింది కదా. రేపు రాకపోతే మళ్ళీ చూసుకుందాం మనం.
ఏయ్ అమ్మా, నీకేం పని ఉంది?
లేదు, ఎల్లుండి చూద్దాం ఇక. పండి కావండి, ఇక చూద్దాం పండి రేపు.
ఏం పని ఉంది నీకు? ఈ పిల్లగాన్ని ఎత్తుకొని ఏ రాలే బాబా బయట పిల్ల పిల్లగాన్ని ఎత్తులే.
రేపు అదే మేము ఇక కంటిన్యూ. వస్తాయి.
సార్ చెప్పు.
అమ్మ, నా మాట వినమ్మా తల్లి.
కింద పడు,
తల్లి, ఒక మాట వినండి. నేను రాత్రి నిద్రనే పోలే, మీకు తెలుసా?
మధ్యలో దొబ్బుతా.
నేను రా- నేను రాత్రి నిద్ర పోలే.
ఉంటే సార్, మా జనాల
ఒక మాట విను.
ఏం చేసిపోయినావు?
నేను వా- అరే వాస్తవాన్ని చెప్తున్నా, నేను నిజం చెప్తున్నా.
అదే నేను కూడా అదే అంటున్నా సార్, మా జనాల కోసం
నేను చెప్పింది నన్ను మాట్లాడియండి అమ్మా,
లే సార్, లే లే సార్కు బాధ అయి నిద్ర రాలేదు, మనకు నీళ్ళు లేక నిద్ర రాలేదు.
నన్ను మాట్లాడియండి. నేను చెప్తున్నా, చెప్పింది అరే బాధ కాదు
రేపు చూద్దాం పండి, తీసుకో.
అమ్మాయి. నేను చెప్పేది రా, మీరు ఇట్లా అంటారు కదా సమస్యలని అమ్మకు.
ఇప్పుడు ఇస్తారు ట్యాంకులు మూడు నింపుతానంట
మీరు నా అమ్మతోటి మాట్లాడతారు.
సార్. ట్యాంకర్ అక్కడ పంపి,
ట్యాంకర్ పెట్టు, రెండు మూడు గేర్లకు పంపి
వాస్తవంగా నిన్న మధ్యాహ్నం నుంచి
ట్యాంకర్
ముందు.
ఏం చేయాలబ్బా అని నాకు
పంపి అక్కడ ట్యాంకర్ పంపిస్తారు అక్కడ.
కాదు.
సార్ ట్యాంకర్ పంపి.
ట్యాంకర్ ఆయన కూడా పోయాడు. ట్యాంకర్ ఆయన కూడా పోయినసారి మొన్న ఐదు నెలల కింద అడిగితే
అది కూడా పని చేయమని
లైట్లు లేవు, లైట్ లేదు, ఏమి లేదు.
మరి ఏం చేస్తాం? మరి ఏం చేస్తాం? ఏదో ఇంకేం చేస్తాం అక్కడ? రేపు ఇడుస్తాడు, రేపు ఇడవకపోతే ఇంటికి వస్తాం. ఇడవకపోతే ఇంటికి వస్తాం. అందుకే లేలే, ఇప్పుడు ట్యాంకర్ పంపిస్తానంట అక్కడ. ట్యాంకర్ పంపిస్తానంటే ఇక్కడ.
పాపం.
లెక్క లేకుండా వేసుకోపోయినాడు, మళ్ళీ వచ్చినాడు ఆయన వేసుకోపోయినాడు.
మూడు పెట్టు, ఒకటి ఇక్కడ ఒకటి ముందర.
వాళ్ళు కాదు, ఇస్తే అయిపోయారు దాన్ని మనకు మాట్లాడుకుంటే.
రేపు మరి
అవును, రేపు చేసేయి, రేపు చేసేయి, రేపు చేసేయి ఇక. అదే అదే ఇగో పిలిపించిన అందుకే వాడిని. ఆయన వచ్చిండు వీడికి. దినం వస్తాయా అంటున్నాడు, దినం వస్తాయి, నిన్న రాలేదా అంటున్నాడు. లేవు, నాకు తెలియదా? నేను చూస్తలేనా? నేను చూస్తలేనా? రండి. వాడు ఉట్టినే ఎదుస్తా అంటున్నాడు వాడు.
ఊళ్ళకు నిన్న ఒక్క రోజు రాలేదు. అంతకుముందు సార్ మళ్ళీ ఈయన మా వాటర్ మ్యాన్ అసలు వస్తలేవు రెండేళ్ళు అంటున్నాడు.
ఎందుకు వస్తలేవు? మేము మోటార్ నడుస్తుంది.
ఏ ఆ సీన ఆగు, ఈయన ఎయ్యి.
అవతే ఏం చెప్పాలరా? నేను చూస్తలేనా?
అవును,
మాట్లాడు. నీ శాతాపదే ఎవరైనా
వేరే ఊర్లో కూడా పడుతున్నాయి కదా నీళ్లు, మళ్ళీ ఆ ఊర్లో కూడా రెండేళ్ళు అయిందా రాక అంటున్నాడు.
ఊళ్ళో కాదు మనకు
కాదు నువ్వెవరు సార్? లేలే ఊర్లో పోలేపల్లిలో ఏ గేరికి కానీ ఎక్కడ కానీ ఎక్కడ నీళ్ళు లేవు అంటే సరే మా దిక్కు ఇడవకుండా ఇంకో దిక్కు ఇడవకుండా వేరే దిక్కన్నా నిండాలిగా. ఓకే సార్, నో ప్రాబ్లం, నిన్న ఏదో లీకేజ్ అయింది పోయింది, అంతకుముందు ఏమైంది లేదంటున్నాడు. మా వాటర్ మ్యాన్ నేను రెండు నెలలే అంటున్నాడు.
మూడు నెలల నుంచి కంటిన్యూ వస్తలేవు. పొద్దుగాల వస్తే రాత్రి బంద్ అవుతుంది, రాత్రి వస్తే మళ్ళీ పొద్దుగాల బంద్ అవుతాయి.
ఇప్పుడు ఈయన చెప్పేది ఈయన ఏ ఈయన నువ్వు కాదు నేను కాదు.
సారే సార్ తనే ఆయన మహేష్ కుమార్ సార్.
మరి ఆయన ఏమంటున్నాడు? ఈయన ఏమంటున్నాడు వింటున్నావు కదా, మాట్లాడతావా నువ్వు?
మరి ఒకసారి ఆయనకిచ్చి మాట్లాడిపి రాదు, మాట్లాడిపి మూడు నెలలు అవుతుందని చెప్తాడేమో.
నువ్వు ఎప్పుడు ఇచ్చినావు సార్ అని అడుగు మళ్ళా.
సార్ సార్ మనకు మూడు నెలల నుంచి పగులు వస్తే నైట్ వస్తలేవు, నైట్ వస్తే పగులు వస్తలేవు. ఒకటి. ఇంకొకటి, మాకు నీళ్ళు వస్తున్నాయి. ఎంత వస్తున్నాయి? ఒక సింగిల్ ఫేజ్ మోటార్ అంత వంగి వస్తలేవు. కాకపోతే అంటే నిన్న ఒకటి గంటలకు బంద్ చేస్తే ఈ రోజు పొద్దుగాల ఎనిమిది గంటల వరకు అయినా మూడు మెట్ల నీళ్ళు వస్తున్నాయి, రాత్రి వస్తలేవు. ఏమైందంటే కరెంట్ పోయిందంటారు. ఏమైందంటే బడమిపల్లి కాడ మొన్న వారం కింద మూడు రోజులు పోయినాయంట అని చెప్పి మూడు రోజులు బంద్ చేసిర్రు.
అరే కిష్టారం
అవి మూడు రోజులు బంద్ అయినాయి.
బాగా ఫోన్ మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మన పోలేపల్లికి వెళ్ళి కిష్టారం పోతాయి కదా. అవును. మరి ఆడ ప్రాబ్లం లేదు మనతోటి ఎందుకు ఉంటుంది?
అక్కడ సైడ్ పోకపోతే నాకు మూడు మెట్లు వచ్చినాయి సార్. మరి మూడు మెట్లు చూడు,
ఆ.
నువ్వు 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 ఇక్కడి సార్, ఈయన మూడు మెట్లు కాదు రెండు మెట్లు కాదు, ఈయన రాకుంటే ఈయన గ్రామ పంచాయతీలో చెప్పాలి.
ఆ?
తాగాలని తాగుతుంటే నెత్తుల మీద.
సెక్రటరీ దానిపైన చర్య తీసుకుంటాడు, మీకేమన్నా చెప్తాడు, లేకపోతే డీఈకి చెప్తాడు, ఎవరికన్నా చెప్తాడు. ఈయన మూడే మెట్లు వచ్చినాయి అంటే ఆ మూడు మెట్ల నీళ్ళు ఎక్కడ పోయినాయి?
నీళ్ళు ఎంత దిగుతున్నాయి?
అదే తాగిందా ట్యాంకే?
ఎప్పుడైతే సార్? ఈ రోజు అవుతుందా సార్ కంపల్సరీ? సార్ మాకు సాయంత్రం వరకల్లా మూడు ట్యాంకులు ఫుల్ చేయాలి. అది లేకుంటే
మా పొట్ట కన్నం పెట్టకుండ్రి, ఏం పెట్టకుండ్రి సారు. మాకు నీళ్ళు సవలతు చేయండి మా ఊర్లో.
వాట్సాప్
మాకు
నీళ్ళుంటే పిల్లలు స్కూల్కి
పెట్టు.
అన్నం ఏం పెట్టకుండ్రి, మాకేం చేయకుండ్రి.
పోతారు. పిల్లల జీవితాలు మొత్తం ఖరాబ్ అయితే నీళ్ళు వస్తే మా జీవితాలు మొత్తం.
మాకు నీళ్ళు మాత్రం ఊళ్ళో సవలతు కావాలి, మాకు నీళ్ళు మంచిగా ఉండాలి ఊర్లో.
సార్ అంతా ఊళ్ళో వ్యవసాయం చేసుకునేటోళ్ళు, పొద్దున పోయి సాయంత్రం పని చేసుకునేటోళ్ళు,
మేము రైతులము, మేము పొద్దున్న లేచి రైతుల పని
చదువుకున్న పిల్లలు ఉన్నారు.
మీరు సరైన టైంలో నీళ్ళు లేకపోతే ఇబ్బంది ఏంది
చేసుకున్నాం, బతుకుతోళ్ళము. మేము ఎనిమిది వందలకు ఒక ట్యాంకర్ పెట్టుకున్నాలంటే మా చాలా ఎత్తలేదు. రైతులు మేము గరీబ్ వాళ్ళము, ఉన్నోళ్ళం కాం.
సార్? ఈ ఈరోజు సాయంత్రం వరకల్లా మూడు ట్యాంకులు నింపాలి సార్ ఇవాళ మాకు. మీరు మీరు ఎక్కడ బంద్ చేస్తారు ఏం చేస్తారో మాకు తెలియదు. ఈరోజు నింపియాలి, లేదంటే మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తాం ఖచ్చితంగా. ఈరోజు నింపిస్తా అంట, నువ్వు సాయంత్రం తెల్లవారు వరకల్లా అందరు అంతటా నీళ్ళు పోవాలి, ఓకేనా?
మేమేం
అరే ఇప్పుడు నేను ఏఈ తోటి లేదా నీ ముందర ఏఈ తోటి
ఎన్ని
ఇప్పుడు సమస్య చెప్తుండే, ఎప్పుడైనా కరెక్ట్ నీళ్ళు ఇచ్చినవా?
మాట్లాడినా లేదా? ఆహా లేదు, ఏఈ తోటి నేను మాట్లాడినా కదా ఇప్పుడే.
ఎప్పుడు ఇచ్చినా రెండు మూడు రోజుల రెండు మూడు రోజులు నీళ్ళు సరిపోతావా? పిల్లలు స్కూల్కి ఎట్లా పోతారు?
ఉండు చెప్పని చిన్ని ఉండు
వంట ఎట్లా వేసుకోవాలి? నీళ్ళు ఏ నుంచి ఒక్కసారి ఇడిస్తే మళ్ళీ లేకనే ఉంటాయి, మళ్ళీ అడిగేదాకా ఇక లేకనే ఉంటాయి.
మనకు
కనీసము చిన్న పిల్లలు ఉంటే గుద్దట్లనే పెట్టాలి.
ఇరవై నాలుగు గంటలకు ఒక ట్యాంక్ నింపుతారు.
ఎవరు ఇరవై నాలుగు గంటలకి ఎవరు తాగి నింపినావు? ఒక రోజు సరిపోతాయి నీళ్ళు.
నీ ఒక ట్యాంక్ కాదు, పైన ట్యాంక్కి
తాగి నిండొచ్చు. ఒక నువ్వు ఒక్కరోజు తప్పించి ఒక్కరోజు నిడువు.
ఆడోళ్ళు ఎక్కడ బాత్రూమ్ పోవాలి, ఏం స్నానాలు చేసుకోవాలి, ఏం బట్టలు పిండుకోవాలి?
చెప్పు, ఒక్కరోజు తప్పించి ఒక్కరోజు నిడువు.
మరి మేము ఈ ఊర్లో నీళ్ళు
నువ్వు పిల్లలు స్కూల్కి ఎట్లా
మూడు నెలల నుంచి మూడు
ఎక్కడ పోతున్నాయి?
పోతారు?
నెలల నుంచి నీళ్ళు తక్కువ వస్తున్నాయి.
ఆహా, పిల్లలు స్కూల్కి ఎట్లా పోతారు?
మూడు నెలల నుంచి తక్కువ వస్తున్నాయి నీళ్ళు.
పని చేసుకొని బతుకుతారు, ఎట్లా పోతారు చెప్పు.
నేను ఇడవలేను కాదు, మూడు నెలల నుంచి తక్కువ వస్తున్నాయి.
ఊర్లో ఊర్లో నీళ్ళు ఏ ఊర్లో లేవు.
పని వేసుకొని పిల్లలు ఎట్లా వంట వేసుకొని ఎట్లా వేసుకొని పోతారు చెప్పు మరి.
మూడు నెలలు కాదు, ఇప్పుడు మాట్లాడినా
నీళ్ళు ఎక్కడ పోతున్నాయి?
అదే నేను మూడు నెలల నుంచి నాకు రెండు ఫోటోలు ఉన్నాయి.
పిల్లలు ఇప్పుడు
నేను
ఇప్పుడు
స్కూల్ పోనీకి
ఎప్పుడు
మాట్లాడినా.
మరి వాళ్ళు ఎక్కడ పోవాలి?
ఎప్పుడు ఫోన్ చెయ్యి, ఏదో ఖరాబ్ అయిందని చెప్తారు, ఏదో ఖరాబ్ అయిందని చెప్తారు. ఎందుకు చేయకున్నారా, ఏటుకున్నారు? అడగాలే మరి. ఎన్ని రోజులు పెట్టుకుంటారు?
పిల్లలు వచ్చినప్పుడల్లా ఫోన్ చేయాలి మేము.
అమ్మా, ఇగో నా మాట నా మాట వింటారా?
పిల్లలు వచ్చిండ్రు నీళ్ళు లేవు.